అద్దే అంటే లేదు, నా కటింగ్ షాప్లో తీసుకొచ్చి బ్యూటీ పార్లర్ అని ఇదొకటి పెట్టింది.
అయ్యో ఇంట్లో పెడితే ఏమవుతుంది? నీకు వచ్చే గిరాకీ నీకు వస్తుంది, నాకు వచ్చే గిరాకీ నాకు వస్తుంది. ఇప్పుడు నాకు ప్రత్యేకంగా షాప్ అంటే దానికి కిరాయి కావాలి, దీనికి కిరాయి కావాలి. ఇట్లయితే మంచిగా సంపాదించుకోవచ్చు, పైసలు కూడా మంచిగా సేఫ్టీ చేసినట్టుంటది, పైసలు కూడా మంచిగా సేఫ్టీ చేసినట్టుంటది.
సేఫ్టీ కాదు అది సేఫ్.
ఏదో ఒకటి కానీ చెప్పండి, కస్టమర్లు వస్తారు.
ఎందుకు రారు, అత్తరు. నీకు వచ్చే కస్టమర్లు ఉన్నారు తప్ప నాకు వచ్చే కస్టమర్లు లేనే లేరు. నువ్వు పెట్టిన కాంచెలకెళ్ళి మొగగాడిలో ఎవడు అత్తలేడు. సప్పుడేకి నాకు ఆడులే కొరుకుతీ ఇక కటింగ్, ఆడులే కొరుకుతీ ఇక కటింగ్.
ఏ గట్ల కటింగ్ తీయద్దు, వాళ్ళు ఎవరైనా నచ్చింది అనుకో బేబీ కటింగ్ ఇంకేమైనా ఉన్నాయనుకో అవి తీసుకో.
సరే చూద్దాం తీ. నువ్వు పెట్టిన 4-5 రోజుల నుంచి ఒక్కరైతే వచ్చిన వాళ్ళు అయితే లేనే లేరు. ఆనే నాకు ఒక డౌటు, నువ్వు నిజంగా బ్యూటీషియన్ చేసినావా అని?
చేసిందా? ఏ చేసే ఉంటది, అయినా నీకు డౌట్ ఎందుకు వచ్చిందే?
ఎవరు షాప్లోకి వచ్చినా కానీ గదే పౌడర్ ఎత్తన్నావు, ఏమనంటే ఫేర్ అండ్ లవ్లీ రుద్ది పంపిస్తున్నావు, మరి వాళ్ళకు డౌట్ వస్తలేదా అని.
అందుకే అలా తెలియకుండా సాటుకు ఫేరనోళ్ళు తీసి రాత్తన్ననే.
అవునా? మరి అవి కాకుండా ఇంకా 2-3 ఏమో క్రీములు తెచ్చినట్టున్నావు కానీ అవి దేనికి వాడతావు?
అవి క్రిములు కీటకాలు కాదే, క్రీమ్స్. క్రీమ్స్ అంటే ముఖానికి రాసుకునేటి. ఎవరన్నా కొత్త ఫేషియల్ అడిగిండ్రు అనుకో అవి రాత్తా, అవి రాత్తా.
ఓహో, ఎవరైనా కొత్త ఫేషియల్ చేయమంటే అవి ఏంటి అనేది తెలియకుండా కూడా అలా ఆ ముఖాలకు రాస్తావు అన్నట్టు.
అవునవును,
మంచిగానే ఉన్నావు తీ.
పైసలు కావాలంటే వేయాలి మరి.
చేయాలి చేయాలి. నువ్వు ఏవాటినావా కటింగ్ తీసుకున్న తందుకు ఎవడు అత్తలేడు నీ.
ఏమైతుంది? ఈ పైసలే ఈ పైసలే.
అవి పైసలు ఈ పైసలే కానీ ఇక్కడ ఆడోళ్ళు ఉంటారని ఆడోళ్ళు కటింగ్ తీస్తాండేమో అనుకొని మొగోళ్ళు ఎవరు అత్తలేరు.
ఎవరా ప్రజ్వల్, చెంపట్టుకుని ఎటు పోతున్నావు?
దొడ్డిపోతాను అత్తవా?
ఏందిరా గట్లా అంటున్నావు?
నువ్వేగా శంభు పట్టుకొని ఎటు పోతున్నా అన్నా, నేను గందుకే ఇట్లా అన్నా.
చెంపట్టుకపోయేటోని చెంపట్టుకపోతున్నావు అనగా ఇంకేమంటారా?
మరి ఇది దొడ్డుకు పోయే శంభు లెక్క అనిపిస్తుందా నీకు?
అగో మరి దొడ్డుకోసం కాదారా?
ఇలా దొడ్డుకు పోయే శంభు అంటావు, దీంట్లో నీళ్ళు వండబోయి నువ్వు కట్టుకోపో, నీ ముడ్డుకు సాలు ఇవి?
ఏంద్రా ఏమనంటే మానమవుతుంది లమ్ముడికే, చిన్న పెద్ద లేదురా.
మరి నీకు లేదా చిన్న పెద్ద? చిన్న పోరాన్ని పట్టుకొని ఏరో అవుతాను అంటాను, ఏరో అవుతాను అంటాను.
అమ్మ బాబాయ్, మరి చెంబడుకుని ఎటు పోతున్నావురా?
నేనా దుకాణంలోకి నూనె కోసం పోతాను. మరి నువ్వు ఎటు పోతున్నావు?
నేనారా లగ్గం పోయి ఉన్నది, ఇక బండి కోసం పోతున్నా.
ఏ నువ్వు బండి కోసం పోవు, గా పిల్లకెళ్ళి పోయేది ఉందా లేదా?
అరే నువ్వు ఏమంటున్నావు నాకు అర్థమైతే లేదురా.
ఓ తలకే లేనోడా, నీకు లగ్గం కాదంటన్నా.
ఓరు బోసుడికే గట్టలేమేంద్రా, నాకు తిక్కలేసిందనుకో అవ్వ నాలుగైదు లగ్గాలు చేసుకుంటా మరి.
ఏ నీకు ఒక్క లగ్గ దిక్కు లేదంటే ఇంకా నువ్వు 4-5 లగ్గాలు చేసుకుంటావా నల్ల మొక్క పోడ?
ఊరిని అవ్వ ఏంద్రా గట్ల అంటావు?
మరి గంటగా అన్న నువ్వు ఎట్లా పాడైనావు కర్ర, నీ మొఖానికి కూడా నా పిల్లని ఇస్తారా?
ఊరిని అవ్వ గట్టలేమేంద్రా అంటే అంతకరే ఉన్నారా నేను?
ఈ దేశంలో ఎవరి కర్ర ఉంటాయా అంటే నీ పేరే చెప్తా.
చల్ పో, నీకు బోసుడికే పోరా. అవ్వ కర్ర అన్నాడా కర్ర, ఇవ్వ లేరా ప్రపంచంలో.
ఆనే రవలి పెళ్ళికి డ్రెస్ కొనుక్కున్నావానే నువ్వు?
ఏ కొనుక్కోలేదే ఇంకా, నువ్వు కొనుక్కున్నావానే?
ఆ నేను కొనుక్కున్నానే, మొన్ననే పోయిన షాపింగ్కు.
ఓ పోరి పోంగ చెప్తేవావే, నేనన్నద్దును.
అత్తవానే చెప్పలేదే, అత్తవానే చెప్పలేదే. అమ్మో, నిన్ను షాపింగ్ నేను తీసుకుపోయినా అనుకో, నీ డ్రెస్సులు మొత్తం నా పైసలతోటే కొంటువు.
ఏహే, నీ పైసలతో నేనెందుకు కొంటేనే, నా పైసలతో నేను కొనుక్కుంటా. అయినా కానీ నీ పైసలు నాకెందుకే?
సరేనే, నీ పైసలతోటే కొనుక్కునేవు కానీ పార్లర్ కోవద్దానే?
పార్లర్కి ఎందుకే? పార్లర్కి పోయే బాలు పానీపూరి కొనుక్కొని తిన్నది నయం.
పార్లర్కి ఎందుకు వద్దంటానవే? పార్లర్ కోకపోతే మన మోకాలు ఎవరన్నా చూస్తారానే? అసలే రవ్వల పెళ్ళికి మస్తు మంది మొగళ్ళు వస్తారే, మస్తు మంది మొగళ్ళు వస్తారే.
మాటరాని మౌనమిది.
అవును కాదానే, మర్చిపోయినా. ఆయన మొన్న కర్రెగున్న మొక్కలను ఎవరు చూస్తారే? బ్యూటీ పార్లర్కి పోయి తెల్లగా చేసుకుందాం పాయే.
అవునే, పార్లర్ పోయి తెల్లగా అయిదామే. దెబ్బకు రవలి వేసుకునేటోడు కూడా నీ అక్క మనకే పడన్నే, నీ అక్క మనకే పడన్నే.
అవునే, ఆడ ఫ్లాట్ అయి ఫ్లాట్ కొనన్నే జగిత్యాల.
ఏ నాకు జగిత్యాల అద్దే, కరీంనగర్లో కొనిమంట.
నేనేమో సాత్రానికంటే నువ్వు నిజంగానే పట్టుకుంటున్నావు గానీ. సరే గాని ధర్మారం బ్యూటీ పార్లర్ పోదాంపా.
ఏ ధర్మారం ఎందుకే, మన ఊళ్ళో సింధు పార్లర్ పెట్టనే పెట్టే, సింధు పార్లర్ కోదంపా.
ఏ ఈ సింధు తెల్లగా ఎత్తో చేదోనే, ధర్మారం పోదాంపా.
ఓ పిసదానా, అదెందుకే ఏదో తెల్లగా? మొన్న మన ఫ్రెండ్ సంధ్య సింధు పార్లర్ పోతే తెల్లగా వేసిందే సంధ్యను. మన ఇంటి పక్క సంపతిగాడు సంధ్యను చూసి ఫ్లాట్ అయిందే.
ఏ నిజమేనానే? అయితే సింధు పార్లర్కే పోదామే. నీ అక్క రవలి మొగుడు మనకే వాడాలి. ఏ పాయే.
పడాలి నాడు.
బండి కాని పోయి అటే ముట్టిండు, ఇక జాడలేడు అగ జాడలేడు.
నీ అవ్వ పెద్దోళ్ళు నన్ను చూసి నువ్వు కర్రే ఉన్నావురా, నువ్వు కర్రే ఉన్నారా అంటే ఏమో అనుకున్నా. ఇప్పుడు చిన్న పోరాలను కూడా కర్రే ఉన్నావు అనమాట. ఇప్పుడు ఎట్లా ఆయనతో నేను పెళ్లి చూపులకైనా కన్నా పోరి నన్ను చూసి నువ్వు కర్రే ఉన్నావు నేను చేసుకోనంటే నేనేమైపోవాలి? నీ అవ్వ తలకాయ పెట్టుకోలేం కదా. ఇక ఇట్లా అయితే నాకు జన్మల పెళ్ళి అవుతుందో కాదో. అక్క లైఫ్లో నా పక్క పొండి తెల్ల పోరు ఉండాలి, అట్లుండాలి, ఇట్లా ఉండాలని ఎన్నో ఊహించుకున్నా. అవ్వ లాస్ట్కు కర్రె పోరు నచ్చుతట్లేదు నా బతుకు. ఇట్లా అయితే ఇక సింగిల్ బతికే. ఇక
నేను గిట్ట పిసలేసింది ఏంది? ఈ నీచిడే మాట్లాడుకుంటాను. ఏమైందిరా అన్న, నీ ఇచ్చి నువ్వే మాట్లాడుకుంటాన్నావు?
ఏం చెప్పమంటే వేసేళ్ళి, చెప్పుకుంటే మానం పోయేటట్టుంది, చెప్పుకోకుండా పానం పోయేటట్టుంది. ఈ యొక్క జీవితంలో నాకు లగ్గం అవుతట్లేదే.
నీ లగ్గం పాడుగా నీ లగ్గం గురించి ఎవరు అడిగిర్రా? బండి పట్టుకొని రాపో లగ్గం పోదాం మా ఫ్రెండ్ దానంటే ఉట్టిగా ఒప్పుకుంటా వస్తానవేంద్రా?
ఊరిని అవ్వ అన్న లగ్గం మీద పట్టింపు లేదు కానీ నీ దోస్తు లగ్గం మీద పట్టింపు ఉందా నాకు అంతగానో?
నీ పెళ్ళి ఇప్పుడు కాకున్నా ఎప్పుడో ఒకసారి మా అవుతుంది కానీ దాన్ని తీయాలంటే పెళ్ళి నేను పోకపోతే అది నా కోసం మళ్ళా మళ్ళీ వేసుకుంటుందా రా?
<laughs> ఎవరిది గాయదండగా లగ్గం. నీ అక్క దాని లగ్గం 4 రోజులకి అలా మూడు దెంక పిక్తాడే. ఎందుకంటే గంత కొంచెం ఎవరిని ఎగులుతాడే. అది మళ్ళా లగ్గం చేసుకున్నప్పుడు పోదాం కానీ ఫస్ట్ అయితే నా లగ్గం గురించి ఆలోచించు.
ఓర్ని అక్క ఏందిరా కొత్త లగ్గం వేటోళ్ళ గట్ల శాపం పెడతాను నల్ల మొక్కపోడా.
కాదే నీకంటే కోపం కానీ సుమన్ గారు దాన్ని ఎన్ని సంవత్సరాలు లవ్ చేసిండే? 4 సంవత్సరాలు లవ్ చేసిండు. 4 సంవత్సరాల దాని గురించి అన్ని తెలిసిన ఆడే ఇడిచిపెట్టి పికినంటే ఏం తెలియని ఇంటి మొక్కపోడు ఎట్లా ఇడిచిపెట్టాడు అనుకున్నావే? పక్కా ఇడిచిపెడతాడు. మళ్ళా వేరే లగ్గం చేసుకుంటుంది, అప్పుడు మళ్ళీ పోదాం దాని లగ్గానికి.
అయినా నీకు ఇప్పుడు లగ్గం మీద ఎందుకు పడ్డదిరా ధ్యాస?
కాదే చిన్నోళ్ళు పెద్దోడు నల్ల మొక్కపోడా కర్రోడు అంటే నా మీద నాకే నమ్మకం పోతుంది, అవ్వ లైఫ్లో నాకు లగ్గం అవుతుందో కాదా అని.
అరే అంతకు తగ్గ బొంత అన్నట్టు నీకు మా దొరుకుతారు కానీ ఫస్ట్ దాని పెళ్లికైతే పోదాంపా, తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచించుదాం.
తర్వాత అవసరం లేదు, నాకు ఇప్పుడే కావన్నే. అంతా తగ్గబోద్దు అంటే ఎవరు దొరుకుతారు చెప్పు.
అరే మన దేశంలో నీకు ఎవరు దొరకకున్నా వేరే దేశంలో లేరారా? అంటే ఇక యుగాండోళ్ళు వెస్టిండీస్ వాళ్ళు వాళ్ళ ఎవరో ఒకరు మా దొరుకుతారు తీ.
సరే చేసుకుంటూ మా చేసుకుంటా కానీ వాళ్ళ భాష నాకు రాకపోయే, నా భాష వాళ్ళకి రాకపోయే, ఎట్లనే మరే అవసరం లేదు వాళ్ళు మన దేశంలోనే చేసుకుంటా నేను.
అరే నువ్వెన్నో కలలు కంటున్నావు గారా నీ పక్క పొన్న తెల్లపోరు ఉండాలని. నువ్వేమో కర్రగుంటివి, నిన్ను తెల్లపోరు ఎట్లా మెచ్చుతుందిరా?
అయ్యో మిచ్చాలంటే ఏం చేయాలనే మరి అనేసిలే. మరి తెల్లగా కావాలంటే ఏమైనా సిగరెట్ ఉందని చెప్పే.
సిగరెట్ అంటే నాకేం తెలుసురా, తాగటోనే నువ్వు, నీకు తెలుసు.
నీ అన్న సిగరెట్ కాదే, సీక్రెట్ రహస్యం. తెల్ల కావడానికి ఏమైనా రహస్యం ఉందని అంటానా?
ఓహో నువ్వు గట్ల అంటున్నావా? మరి మన ఊర్లో బ్యూటీ పార్లర్ ఉంది, అడిగి తీసుకోవాలా నిన్ను?
అబ్బా నీ అవ్వ ఏడికైనా మంచిదేనే, నేను తెల్లాలగంతే తీసుకోపో.
సరే పా మరి.
పా నడు.
కానీ నిన్ను దన్నాలే ఫస్ట్. నీ అమ్మ అంటే షాప్లో కూర్చొని దోమలు కొట్టుకుంటూ అవుతుంది.
అగో గదినికి నేనేం చేయాలి గిరాకీ రాకుంటే?
ఆనే గిరాకీ రాకుంటే అంటున్నావు. గిరాకీ వత్తలేదని కొంచెం బాధ ఉందా అని నీకు? ఏమన్నా అంటే రీల్స్ ఒత్తుకుంటేనే చూసుకుంటూ ఉంటాను అని ఏమవుతుంది నీకు?
అగో టైం పాస్ అయితే లేదా అని రీల్స్ చూస్తాన్నా. ఏమో నా మీద కోపానికి వస్తున్నావు, కస్టమర్ రాకపోతే నేనేం చేయాలి?
అంతా నువ్వే చేసినావే, అంతా నువ్వే చేసినావు. కస్టమర్లు రాకుండా నువ్వే చేసినావు. పోనీ నా కస్టమర్లు రాకుండా మంచి, కనీసం నీ కస్టమర్ల వల్ల నత్తా రానే. నీకు వచ్చినా కానీ ఇంత బువ్వ కన్నా తిండి కన్నా అయితే అంటే.
ఇగో బావా, ఇయ్యల్లా బాగా మంది రాకపోయినా ఒక్కళ్ళు వచ్చినా చాలే. వాళ్ళ మిన్నే ఆ క్రీములు ఈ క్రీములు అని పూసి పైసలు దొబ్బుతా మన నెలంతా బతకచ్చు.
ఓరి నీ అక్క, మేము కటింగ్ తీస్తే 100-200 మాత్రమే ఇస్తారే. నీ అక్క మీరు ఫేస్కు ఏమేమి క్రీములు రుద్దుతారు? నీ అక్క మీకు వేలకు వేలు ఇస్తారే. నీ అక్క మీది ఏదో మంచిగా ఉంది.
అందుకే వచ్చిన రాకున్నా బ్యూటిషియన్ నేర్చుకున్నా, ఏదో గింత అంత దాంతోని పైసలు సంపాదించవచ్చు మంచిగా.
ఏమో పో నీ అవ్వ దోమలు కొట్టుకుంటుండే ఉన్నట్టున్నది పో బతుకు. ఏ లే లే కస్టమర్లు వస్తారా లే, మేము రీల్స్ వస్తాను లే.
రాని రాని.
రా కటింగ్ తీసుకుంటారా?
కాదు, షేవింగ్ చేసుకుంటాం.
అయినా మీకు ఇంకా గడ్డం రాలేగా.
ఊర్ని అక్క గడ్డవాత తీస్తావా ఏంది?
అగో గడ్డం పెరిగినా కటింగ్ పెరిగినా తీస్తేందుకేగా మేము ఉండేది.
ఏ నువ్వు బాగు గాడులతో ఏమవుతున్నావంట, గాడుల గడ్డ వస్తుందా? రాన్రి కూర్చోండి. ఏం ఫేషియల్ చేయాలి?
నాకు గోల్డెన్ ఫేషియల్ చెయ్యు, నాకు ఫ్రూట్ ఫేషియల్ చెయ్యి.
నీ అక్క ఇవేం ఫేషియల్ రా వెరైటీ ఉన్నాయి.
ఏ నువ్వు బాగు, మీరు రండి, ఒకరు అందులో కూర్చోండి, అందులో ఒకరు కూర్చోండి.
నీ అక్క కస్టమర్లతో దీని లాంగ్వేజ్ కూడా మారుతాను. ఇజ్జతే ఉన్నది, మంచిగా మాట్లాడుతాను. పూసుకో ఇక వాళ్ళకు ఫ్రూట్ ఫేషియల్ అట, ఇంకోటి ఏంటి గోల్డెన్ ఫేషియల్ అట.
ఇగో నా ఫోన్ పట్టుకో.
పట్టుకుంటా గూగుల్లో కూడా చేసారు ఏంది.
మేడం వెనకకి జరగండి, ఇటు ఒరగండి. మీకేం facial?
Golden facial.
Okay.
ఇగో మీకు ఫేషియల్ అయిపోయినాక కటింగ్ తీయన్న, బేబీ కటింగ్, బేబీ కటింగ్ అది ఆడలకే తీస్తారటగా, తీస్తా మరి.
అగో బేబీ కటింగ్ తీయడానికి మేమేమన్నా బేబీలమా?
ఓహో మీరు బేబీలు కాదు కదా, ఆంటీలు కదా, మరి ఆంటీ కటింగ్ తీయన్నా.
మేము ఆంటీలం కాదు, అమ్మాయిలం. ఏమీస్ మీ వర్కర్ ఏంది ఓరేస్తుంది బాగా, ఓరేస్తుంది బాగా.
Sorry madam. ఏ నువ్వు సపరేకుండు, అతను వర్కర్ కాదు, నా హస్బెండ్.
మీ హస్బెండా? మీ హస్బెండ్ లెక్క లేడు, వర్కర్ లెక్క ఉన్నాడు.
అతను మా హస్బెండ్ కానీ మీకు గోల్డెన్ ఫేషియల్ చేస్తా పట్టండి.
ఇది బ్యూటీ పార్లర్ లెక్క లేదే, cutting shop లెక్క ఉన్నది.
ఇది మా ఆయన కటింగ్ షాపే, కానీ రెండు షాపులు అయితే కిరాయి బాగా అవుతుందని ఇళ్ళనే బ్యూటీ పార్లర్ పెట్టుకున్నా. ఏదైతేందే, మనం తెల్లగా కావాలి, రవలి మొగుడు మనకు వాడాలి.
ఊరి అక్క, వీళ్ళు ఫేషియల్ చేసుకోవడానికి వచ్చినట్లేదు, 100 సంవత్సరాలు నాశనం చేయడానికి వచ్చినట్టున్నది.
మేడం నాకు
మేడం ఆగండి, మేము తర్వాత చేస్తా కదా.
ఆవిడెందుకు మేడం, మీ ఆయన చేయమనండి.
మా ఆయన చేసుడా? మా ఆయన ఎత్తే నువ్వు కళ్ళు మూసి తెరిసేలోపు నేను ఎత్తి మీద ఎంటికలు ఉండయి, గుండు ఉంటది, గుండు ఉంటది.
గుండు ఉంటుందా? గుండె ఎందుకు ఉంటుంది?
ఎందుకంటే మా ఆయనకు వచ్చింది ఒకటే పని, కటింగ్. ఒక కటింగ్ తీసుడు, గుండు తీసుడే తెలుసు, గుండు తీసుడే తెలుసు. స్టార్ట్ చేస్తున్నా మేడం, టిక్లీ తీసేయండి. ఆ కళ్ళు మూసుకోండి, తెల్లగా అవుతారు.
మంచిగా వేయాలి.
ఎవరు మీకే పడాలి అన్నారు కదా, కంపల్సరీ పడతారు.
అవును
ఇది ఒకసారి గిన్నె పట్టుకోరా.
ఏ బాబు కటింగ్ తీసుకుంటావా?
ఓకే మేడం అయిపోయింది, కళ్ళు మూసుకొని ఉండండి, మీ ఫ్రెండ్కి ఎత్తా.
సరే మేడం.
మేడం మీరు అందులోకి వెళ్ళండి, మేడం ఇందులో కూర్చోండి. మీకు ఫ్రూట్ ఫేషియల్ కదా, ఓకే కూర్చోండి.
అవును, మంచిగా వేయండి.
మస్తు చేస్తా. మీకు క్రీమ్ అనేది ఇందులో పోస్తే.
ఏ బాబు కటింగ్. అవ్వా ఈ బ్యూటీ పార్లర్ పెట్టిన కాంచని అవ్వా ఒక్కరు వత్తలేరుగా. నా దోస్తుగాలు వచ్చినా మంచిగుండు, 10 రూపాయల కన్నా గడ్డం గీకు.
మేడం ఇది పట్టుకోండి, కళ్ళు ముచ్చుకోండి.
ఊరి అక్క ఇదేంది ఫ్రూట్ ఫేషియల్ అంటే సంతరకాయ వక్కలు తీసి మొత్తం ముఖానికి రాస్తుంది. బ్యూటిషియన్లో నేర్చుకుంది మొత్తం ఇదే కావచ్చు.
మేడం మీరు ఫేస్ వాష్ చేసుకోపోండి. మేడం అయిపోయింది, కళ్ళు మూసుకొని ఉండండి, తెరవకండి. అబ్బా మంచి తెల్లగా అయిందే హారిక.
అవునా? ఓ మేడం నేను కూడా అడుకోనా ముఖం?
కడుక్కోండి మేడం.
ఇదేంది మేడం, దోసకాయ వక్కలు పెడతారుగా, సంత్రకాయ తొక్కలు పెట్టిర్రు.
అది కొత్త ఫేషియల్ మేడం, ఒకసారి మీరు కడుక్కొని చూడండి, మస్తు మెరుతుంది మీ ముఖం.
సరే.
మేడం ఆ తొక్కలు నాకు ఇవ్వండి, మళ్ళీ వేరేటోళ్ళు అత్తి వాళ్ళకి యూజ్ అవుతాయి కదా.
ఓరి అక్క, ఇది మెంటల్ వాళ్ళు మెంటల్ వాళ్ళ, అది ఏది చెప్తా తింటారు. నీ అవ్వ ఏం బ్యూటీషియన్ ఏమో పో.
అబ్బా తెల్లగా అయింది దీపా. రవలి మొగుడు మనకే పడతాడు ఖచ్చితంగా. మేడం ఎంత?
ఓన్లీ 3000.
జస్ట్ 3000?
మేడం నేను ఫోన్ పే చేస్తా.
ఓకే చేయండి.
Thank you madam, మంచి తెల్ల చేసిరు మమ్మల్ని. చూసుకోండి వచ్చినాయి.
Okay thank you madam.
Thank you madam.
Okay madam.
Ravali మొగుడు మనకే పడతాడు పో.
ఓరి అక్క, ఇదేంది 3000 ఇచ్చిపోయారు. వాళ్ళకేమో గంధం పూసినావు, ఇంకో వాళ్ళకేమో సంతకాయ వక్కలు తెచ్చి పూసినావు. నీ అవ్వ దానికే 3000 రూపాయలు ఇచ్చారా? భలే ఉంది పోయేది.
మరి ఏం చేయాలి, అలా ఫేస్లకేమో ఏం కావద్దా, మళ్ళా మళ్ళా మన షాప్కి రావాలి, అందుకే న్యాచురల్గా పూసిన. రాండి రాండ్రి
బ్రో కటింగ్ తీసురా?
కాదు ఫేషియల్.
కటింగ్ కాదా, ఫేషియల్ అన్నట చెయ్యి,
రాండి కూర్చోండి.
ఫేషియల్ అన్నట చెయ్యి.
ఏం ఫేషియల్ చేయాలి మీకు?
మావోడు బర్రె లెక్క కర్రె ఉన్నాడు, నువ్వేం చేస్తావో తెలియదు కానీ కొద్దిగా మావోడిని బర్రెపాల లెక్క తెల్లగా వేయవా?
చేత్తా చేత్తా, నేను ఉన్నదే గంతకాయే, ఎట్లా చేస్తానో చూడు. బ్రో వచ్చి కూర్చో. మేడం మీరు అటు కూర్చోండి. బ్రో కిందికి జరగండి, ఇటు ఒరగండి, కళ్ళు మూసుకోండి. తల ఇటు అంచండి, ఇది పట్టుకోండి.
ఇదేంది మేడం ఫేర్ అండ్ లవ్లా తెల్లగా ఉంది?
కాదు కొంగపి.
కుంగపియ్య షీ గదెందుకు కూస్తారు మేడం?
మరి లేకపోతే ఏంది, తెల్లగా ఉంటే ఫేర్ అండ్ లవ్లీ అవుతుందా? మీ వాడు తెల్లగా కావాలి, నా దగ్గర ఒకటి చెప్పు గంతే.
ఏ చెల్లెను బాబు అక్క మీరు చేయరు తెల్లగేరి,
కింది జరిగి నువ్వు కళ్ళు మూసుకో బ్రో.
మంచిగా తెల్లగేరి.
బ్రో ఈ గడ్డంలో కూడా పోయమంటారా?
పుయ్యండి అక్క పుయ్యండి.
ఓ పోడా గడ్డ కూత్తా తెల్లవాడితే ఇక నేను ముసలోడు అనుకుంటారు, ఎవ్వరు మెచ్చారు.
ఓ అద్ద కాదు, ఓన్లీ పేస్కి ఊరి.
ఓకే ఓకే,
తెల్లగా అయితే అయిపోయాక మంచిగా ఏరినాను. నా అక్క పెళ్లి చూపులకు పోతే ఒకటే చూపు దెబ్బకు వాడాల పోరి.
పడుతుంది పడుతుంది.
సింధు కొన్ని పైసలు ఎక్కువైనా మంచిగా గాని పోరని కొద్దిగా తెల్లగయ్యాయి, బయట అందరు తెప్పుతారు.
ఏనా చూడు, ఫేషియల్ అయిపోయినాక మొహం కడుక్కున్నాక ఇట్లా తెల్లగా మెరుతాడో.
ఏ మెరవాలే మెరవాలే.
అయిపోయింది బ్రో, కొంచెం సేపు కళ్ళు మూసుకోండి, తెల్లగా మెరుతావు.
ఓకే అక్క మెరవాలే.
ఒరి అక్క బాగానే తెల్లగైనగా. ఓరియా
ఓ పోడా, నువ్వు తెల్లవాడు కాదురా, నీ ముఖానికి అంతా అదే క్రీమ్ ఉన్నది.
ఓ నీ అవ్వ క్రీమే నానే, నేను నిజంగా తెల్లగైనా అనుకున్నా.
బ్రో ఫేస్ వాష్ చేసుకొని చూసుకోండి.
హే ఓకే అక్క చేసుకుంటా, ఇట్లా తెల్లగా అయ్యే ఉంటాయి ఇక చేసుకుంటా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
ఒరే అశోక్ ఏంద్రా ఇంకింత నల్లగైనా? ఏ చెల్లె కర్రగైనే?
తెల్లగా అయినావా బ్రో?
తెల్లగావు ఇంకింత కర్రగైనా.
ఊరిని అక్క, ఫేర్ అండ్ లవ్లీలా నీళ్ళకు బదులు డేటర్ కలిపిన గందుకే నల్లగా అయింది ఏంది?
ఆవు సింధు, ఇదేనా మావాడు ఇంకింత కర్రగైండు. ఇక ఎవరు మెచ్చారు పో, యుగాండోళ్ళు కూడా మెచ్చారు.
సరే సర్లే.
మీ వానికి ఆ క్రీములు వడనట్టున్నాయి, దానికి నేనేం చెయ్యాలి?
మావాడు ఇంకింత కర్రగైనందుకు నీకు పైసలు ఏమియ్యా, పారా అన్న పా.
ఈ అవ్వ రాకుండా అయిపో, పాత కలర్ ఉండేది వచ్చి.
ఏ పైసలు?
ఓ పూరి సపరేట్ ఇంకా పైసలు అడుగుతున్నావా? వాళ్ళు ఏమనుకుంటా పోతారు, అది సంతోషించు. అవ్వా కర్రకుండా నీకింత కర్ర చేసినావు కానీ.
పొట్టిగున్న రూపు చూడు, చేవలేని చూపు చూడు.